Hello friends, welcome back to our channel. భారత్లో ఉగ్రవాదం పూర్తిగా పాకిస్తాన్ స్పాన్సర్ చేసిందే అనే వాస్తవాన్ని ఆపరేషన్ సింధూర్ బయటపెట్టిందని కేంద్ర హోంమంత్రి అమిత్ షా అన్నారు. ఆపరేషన్ సింధూర్ సమయంలో బీఎస్ఎఫ్ తన సామర్థ్యాన్ని నిరూపించుకుందని, పాక్ దుష్ట కార్యకలాపాలను అడ్డుకుందని తెలిపారు. ఢిల్లీలో బీఎస్ఎఫ్ నిర్వహించిన ఒక కార్యక్రమంలో పాల్గొన్న అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. ఆపరేషన్ సింధూర్లో భాగంగా 9 ఉగ్రవాద శిబిరాలను ధ్వంసం చేశాం. అయితే పాక్ ఆర్మీ స్థావరాలు, పౌరులు, వైమానిక స్థావరాన్ని లక్ష్యంగా చేసుకోలేదు. ఉగ్రవాదులను టార్గెట్ చేశాం. కానీ ఉగ్రవాదులపై దాడిని తనపై దాడిగా పాక్ భావించింది. అందుకే భారత పౌరులను టార్గెట్ చేసింది. అయినా మన వైమానిక రక్షణ వ్యవస్థ ముందు విజయం సాధించలేకపోయారు. పాక్ సైన్యం మాత్రం నిషేధిత ఉగ్రవాదుల అంత్యక్రియలకు హాజరై టెర్రరిజానికి మద్దతు పలికింది. వారి చర్యలను ప్రపంచం మొత్తం చూసింది. ఉగ్రవాదుల వెనుక ఎవరు ఉన్నారనే విషయం అన్ని దేశాలకు అర్థమైంది అంటూ అమిత్ షా కీలక వ్యాఖ్యలు చేశారు. భారత ప్రధాని నరేంద్ర మోదీ బలమైన రాజకీయ సంకల్పం, నిఘా సంస్థలు అందించిన ఖచ్చితమైన సమాచారం, త్రివిధ దళాల అద్భుత ప్రదర్శన వల్లే ఆపరేషన్ సింధూర్ విజయవంతమైందని అమిత్ షా కొనియాడారు. భారత్ అనేక దశాబ్దాలుగా పాకిస్తాన్ ప్రాయోజిత ఉగ్రవాదాన్ని ఎదుర్కొంటోందన్నారు. 2014కు ముందు దేశంలో చాలా ఉగ్రదాడులు జరిగినా పాక్ సరైన సమాధానం ఇవ్వలేదని విమర్శించారు. 2014లో కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వచ్చింది. నరేంద్ర మోదీ ప్రధాని అయ్యారు. ఈ తర్వాత ఉరిలో మన సైనికులపై ముష్కరులు దాడి చేశారు. వెంటనే సర్జికల్ స్ట్రైక్స్ చేశాం. ఆ తర్వాత పుల్వామా దాడి జరిగింది. దానికి ధీటైన సమాధానం ఇచ్చాం. ఇప్పుడు పహల్గాంలో మతం అడిగి మరీ అమాయక పర్యాటకులను చంపేశారు. అందుకే ఆపరేషన్ సింధూర్ చేపట్టామని అమిత్ షా అన్నారు. బీఎస్ఎఫ్ పట్ల గర్వంగా ఉంది. ఉద్రిక్తతల సమయంలో బీఎస్ఎఫ్ సరిహద్దును వదిలి వెళ్లలేదు. దేశ భద్రతలో బీఎస్ఎఫ్ పాత్ర ప్రశంసనీయం. బంగ్లాదేశ్తో సహా అంతర్జాతీయ సరిహద్దులను కాపాడడంలో బీఎస్ఎఫ్ పాత్ర ఉంది. 1965 నుంచి 2025 వరకు దేశ ప్రజల రక్షణ కోసం తమ ప్రాణాలు అర్పించిన 2000 మందికి పైగా సరిహద్దు గార్డులకు సెల్యూట్ చేస్తున్నా. ఆపరేషన్ సింధూర్ సమయంలో స్వదేశీ రక్షణ ఆయుధాల విజయాన్ని చూశాం. మోదీ నాయకత్వంలో స్వావలంబన వైపు కదులుతామని నేను ఖచ్చితంగా అనుకుంటున్నాను. తాలూకా రెండు ముఖ్యమైన సరిహద్దులను బీఎస్ఎఫ్ కాపాడుతోందని అమిత్ షా తెలిపారు. ఇక ఆపరేషన్ సింధూర్ విజయవంతం కావడం భారత రక్షణ వ్యవస్థకు కొత్త మైలురాయిగా నిలిచిందని విశ్లేషకులు భావిస్తున్నారు. ఈ ఆపరేషన్ ద్వారా భారత్ ఉగ్రవాదానికి వ్యతిరేకంగా గట్టి సందేశం ఇచ్చింది. అంతేకాదు, పాక్ తరపున ఉగ్రవాదులకు ఆశ్రయం, సహాయం అందించబడుతుందన్నదే విషయం మళ్లీ ప్రపంచ దృష్టికి తీసుకువచ్చింది. భద్రతా సంస్థలు బీఎస్ఎఫ్ మరియు సైన్యం సమన్వయంతో పనిచేసి నిర్దిష్ట లక్ష్యాలను దెబ్బతీశాయి. ఇది దేశ భద్రతకు గట్టి మద్దతుగా నిలిచింది. అంతేకాకుండా మేక్ ఇన్ ఇండియా స్ఫూర్తితో అభివృద్ధి చేసిన స్వదేశీ ఆయుధాలు ఈ ఆపరేషన్లో కీలకంగా ఉపయోగపడడంతో భవిష్యత్తులో దేశ రక్షణలో స్థానిక పరిజ్ఞానానికి ప్రాధాన్యత పెరుగుతోందని సూచనలొచ్చాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.